శ్రీమద్ రామాయణం సుందరకాండం 59వ సర్గం. హనుమంతుడు వానరులకు సీత యొక్క దురవస్థను తెలిపి లంకపై దండెత్తుటకు వారిని పురికొల్పుట. వాయుసుతుడైన హనుమంతుడు తాను బయలుదేరినది మొదలుకొని తిరిగి ఇచ్చటికి చేరు వరకు జరిగిన వృత్తాంతమునంతయును వివరించెను. ఇంకనూ చెప్పవలసిన విశేషములను ఇట్లు నుడవనారంభించెను. శ్రీరాముని ప్రయత్నము సఫలమైనది. సుగ్రీవుని కార్యోత్సాహము ఫలించినది. రామ సుగ్రీవుల మైత్రి దృఢపడినది. సీతాదేవి యొక్క సౌశీల్య ప్రభావములకు నా మనస్సు భక్తి పరవశమైనది. ఓ వానరోత్తములారా, సౌశీల్య పాతివ్రత్యముల విషయమున పూజ్యురాలైన సీతాదేవికి సీతాదేవియే సాటి. ఆమె తన తపశ్శక్తిచే సర్వలోకముల భారమును మోయగలదు. కోపించినచో వాటినన్నింటినీ దహించివేయగలదు. రాక్షసరాజైన రావణుడును అన్ని విధములుగా గొప్పవాడు, తపోబల సంపన్నుడు. అతడు ఆమెను స్పృశించినను తన తపోబలము చేతనే నశింపలేదు. జనకాత్మజ అయిన సీతాదేవి కోపించినచో కేవలము తన కర స్పర్శచే దేనినైనను భస్మము చేయగలదు. ఆ విధముగా అగ్ని శిఖయు చేయజాలదు. రావణుడు శ్రీరాముని చేతిలోనే చావవలసి ఉన్నందున ఆమె అతనిని భస్మము చేయలేదు. జాంబవంతుడు మొదలగు ప్రముఖ వానరోత్తముల అందరి అనుజ్ఞను గైకొని ఇప్పటి వరకు జరిగిన కార్య విశేషములను మీకు వివరించి ఉంటిని. సీతామాతను తీసుకొని వచ్చి ఆమెతో కూడా మనము ఆ రామలక్ష్మణులను దర్శించుట యుక్తము కదా. ఆ లంకాపురిని, అందరి రాక్షస గణములను, మహాబలశాలి అయిన రావణుని చంపుటకు నేనొక్కడనే చాలుదును. వీరులును మహాబలశాలురును దృఢ నిశ్చయము గలవారును అస్త్ర విద్యలలో ఆరితేరిన వారును విజయమును కాంక్షించు వారును అగు మీ వంటి వానర వీరులు తోడుగా ఉన్నచో ఇక చెప్పవలసినదేమి? రావణుని, అతని సైన్యమును, భటులను, పుత్రులను, సహోదరులను అందరినీ యుద్ధమున నేనొక్కడనే మట్టు పెట్టగలను. ఇంద్రజిత్తు యుద్ధమున బ్రహ్మాస్త్రము, ఐంద్రాస్త్రము, రౌద్రాస్త్రము, వాయువ్యాస్త్రము, వారుణాస్త్రము మొదలగు దుర్నిరీక్ష్యములైన అస్త్రములను ప్రయోగించినప్పటికీ వాటినన్నింటినీ నేను వమ్ము చేయగలను, రాక్షసులను వధింపగలను. మీ అనుజ్ఞ అయినచో అచ్చటికి వెళ్ళుటకు నా పరాక్రమము నన్ను తొందర పెట్టుచున్నది. మీ ఆజ్ఞ అగుటయే ఆలస్యం. నేను యుద్ధమున నిరంతరముగా ప్రయోగించడి నిరుపమానమైన శైలవృష్టిచే దేవతలు సైతం హతులగుదురు. ఇంకా రాక్షసుల విషయం చెప్పనేలా? సముద్రము చెలియలి కట్టను దాటుట, మందర పర్వతము చలించుట ఒకవేళ సాధ్యము కావచ్చునేమో కానీ శత్రు సైన్యములు యుద్ధమున జాంబవంతుని ఎదుర్కొని నిలుచుట మాత్రం ఏ విధముగానూ సాధ్యము కాదు. సకల రాక్షసులను అంతేకాదు, వారి తాత ముత్తాతలు వచ్చినను, వారి ముందు తరముల వారు వచ్చినను వారిని అందరినీ సైతము హతమార్చుటకు వాలిసుతుడైన మహావీరుడగు అంగదుడు ఒక్కడే చాలును.
వానర వీరుడైన పనసుడు, మహాప్రతాపశాలి అయిన నీలుడు తమ బల పరాక్రమములచే మందర పర్వతమును సైతము నుగ్గు నుగ్గు చేయగలరు. ఇంకా వారికి రాక్షసులు ఒక లెక్కయా? దేవతలలో, అసురులలో, యక్షులలో, గంధర్వులలో, నాగులలో, పక్షులలో ఎవ్వరైనను మైందుని ద్వివిధుని యుద్ధములో ఎదుర్కొని నిలవగలవారు ఎవరో తెలుపుడు. అశ్వని పుత్రులను మహాబలశాలులను అయిన ఈ వానరోత్తములకు, మైంద ద్వివిధులకు రణరంగమున ప్రతియోధులెవ్వరునూ కానరారు. ఈ ఇద్దరును బ్రహ్మదేవుని వరము వలన రణోత్సాహులై ఉన్నారు. వీరు అమృతపానము చేసిరి. వానరులందరిలోనూ శ్రేష్ఠులు అశ్విని దేవతల గౌరవార్థము బ్రహ్మదేవుడు వీరికి ఎవ్వరి వలనను మరణము లేకుండునట్లు పూర్వము అమోఘమైన వరములనిచ్చెను. వరము ప్రాప్తించుటచే కలిగిన ఉత్సాహంతో ఈ వానరోత్తములు దేవతల మహాసైన్యములను కూడా జయించి అమృతమును త్రాగారు. వానరులందరూ ఉందురుగాక. వీరావేశముతో యుద్ధమునకు దిగినచో లంకను అందలి రథ స్వగజ బలములను రూపుమాపుటకు వీరు మాత్రమే చాలుదురు. నేనే లంకానగరమును ధ్వంసమునర్చి తిని, దానిని కాల్చి బుగ్గి చేసి తిని. అంతటా రాజమార్గముల అందన్నింటను నా స్వామి పేరు మారుమ్రోగినది. నిరుపమాన పరాక్రమశాలి అయిన శ్రీరామచంద్ర ప్రభువునకు జయము. మహాబల సంపన్నుడైన లక్ష్మణస్వామికి జయము. శ్రీరామానుగ్రహమునకు పాత్రుడైన వానరరాజు సుగ్రీవునకు జయము. నేను వాయుసూనుడను, నా పేరు హనుమంతుడు, శ్రీరాముని బంటును అని అంతటను చాటితిని. దుష్టుడైన రావణుని యొక్క అశోకవనమునందు సింసుపా వృక్ష ఛాయలో సీతామహాసాధ్వి దైన్యముతో నుండెను. ఆమె చుట్టూను రాక్షస స్త్రీలు చేరి కాపలా కాయుచుండిరి. ఆమె శోక సంతప్తయై కృషించి ఉండెను. పూర్ణచంద్ర శోభలు కలదే అయినను ఆమె మేఘములచే కప్పబడిన చంద్రరేఖ వలె తేజోవిహీనమై ఉండెను. బలగర్వితుడైన రావణుడు ఆమెను ఎంతగా నిర్బంధించినను సౌందర్యవతియు పతివ్రత లలామయ్యు అయిన జానకీదేవి అతనిని ఏమాత్రమూ లెక్క చేయటలేదు. శుభలక్షణ సంపన్న అయిన సీతాదేవి త్రికరణ శుద్ధిగా శ్రీరాముని యందే అనురక్తురాలై ఉన్నది. ఇంద్రుని యందు శచీదేవి వలె ఆమె రాముని యందే మనస్సు నిలిపి ఉన్నది. ఆ సీతాదేవి వంటి వస్త్రమును ధరించి ఉండెను. ఆమె శరీరము ధూళిచే మలినమై ఉండెను. శోక సంతాపములచే ఆమె దీనమై ఉండెను. సర్వదా పతిహితమునే కోరుకొనుచుండెను. ఆమె కేశములు అన్నయు జడగట్టి ఉండెను. ఆమె అనుక్షణము తన భర్తనే ధ్యానించుచుండెను. ఆ అశోకవనమునందు రాక్షస స్త్రీల మధ్య ఉండగా ఆమెను నేను చూచితిని. వికృతాకారులైన ఆ రాక్షస స్త్రీలు ఆమెను మాటిమాటికి భయపెట్టుచుండిరి.
ఆమె నేలపై కూర్చుని ఉండెను. ఆమె శరీరము మంచుపడిన పద్మము వలె వివర్ణమై ఉండెను. ఆమె రావణుని ఎడ విముఖురాలై తనువును త్యజించుటకు నిశ్చయించుకొని ఉండెను. ఎట్టకేలకు ఆమెకు నాపై నమ్మకమును కలిగించి తిని, ఆమెతో మాట్లాడి తిని, విషయములన్నింటినీ ఆమెకు తెలిపి తిని. రామ సుగ్రీవుల మైత్రిని విని ఆమె ఎంతయూ సంతోషపడినది. ఆ సీతాదేవి ఆచరించిన పవిత్ర జీవన విధానం, భర్తయందు ఆమెకు కల భక్తి ప్రపత్తులు నిరుపమానములు. అపరాధి అయిన ఆ రావణుని అవియే చంపగలవు. ఆమె పాతివ్రత్య ప్రభావమున అతడు ఇంతకు ముందే మృతప్రాయుడు. సీతా నిమిత్తమై శ్రీరాముని చేతిలో అతడు మరణించును. అప్పుడు అతనికి మోక్షము లభించును. కావున అతడు మహాత్ముడు. సీతాదేవి సహజముగానే తన్వంగి, పైగా శ్రీరాముని ఎడబాటు వలన ఆమె పాడ్యమి నాడు వేదాధ్యయనము చేయువాని విద్య వలె సన్నగిల్లి కృశించి ఉండెను. పూజ్యురాలైన సీతాదేవి శోకాతురయ్యి ఇట్లు దీనావస్థలో ఉన్నది కనుక ఈ విషయమున మనము చేయవలసిన ప్రతిక్రియను గురించి ఆలోచింపుడు అని హనుమంతుడు వానరులతో చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోనషష్టితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 59వ సర్గం సమాప్తం.